ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం అవధూత ఇరవై నాలుగు గురువుల్లో పసిపాపను చూసి నేర్చుకున్న పాఠాన్ని గురించి తెలుసుకుందాం. పరివ్రాజకునిగా తిరుగుతున్న ఆ అవధూతకు ఒక పసి పాపాయిని చూడగానే గొప్ప భావోద్దీపన కలిగింది. పాపాయి చిరునవ్వు చూడగానే అతని హృదయం పులకించిపోయింది. అతని మనస్సు ఉన్నత భూముల్లో విహరించింది. భావావేశంలో అవధూత ఇలా అంటున్నాడు: నమే మానాపమానౌస్తౌ న చింతా గేహపుత్రిణాం ఆత్మక్రీడ ఆత్మరతి విచరామీహ బాలవత్. పాపాయి ఏమాత్రం చింత లేకుండా తనలో ఆనందిస్తుంది. అలాగే నేను ఆత్మానందాన్ని అనుభవిస్తాను. పసిపాపకు మానం అపమానం అనే ద్వంద్వాలుండవు. నాకు మానాపమానాల గొడవ లేదు. ఎవరు అను అవమానించినా నష్టపోయేది లేదు. ఎవరు గౌరవించినా నాకు ఒరిగేదేమీ లేదు. ఇంట్లో తల్లిదండ్రులకు ఇల్లు పిల్లల గురించి ఒకటే చింత. పాపాయికి ఏ చింతలు లేవు. నేను కూడా పాపాయి వలె ఆత్మానందాన్ని అనుభవిస్తాను. ఇంకా అంటున్నాడు అవధూత, ద్వావేవ చింతయా ముక్తౌ పరమానంద ఆప్లుతౌ యో విముగ్ధో జడో బాలో యో గుణేభ్య పరంగతః. ఈ జగత్తులో రెండు కోవలకు చెందిన వారు మాత్రమే ఎప్పుడూ పరమానందాన్ని పొందుతారు. ఒకటి మాయామర్మ మెరుగని పసిపాప లేదా గుణాతీతుడైన యోగి. నేను చింతారహితుడనై హాయిగా పరమానందాన్ని పొందుతాను అని. బాలలు నిజంగానే గొప్ప గురువులు. ఎందుకంటే వారు భగవంతుని ప్రతిరూపాలు. వారి నుండి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. అందుకే ఒక పసి పిల్లవాడు కూడా అవధూత ఇరవై నాలుగు గురువుల్లో ఒకటయ్యాడు. పసిపిల్లలకు ఎటువంటి కల్మషం ఉండదు, పవిత్రమైన మనస్సు కలిగి ఉంటారు. కనుక వారి నుంచి పెద్దలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధకులు నేర్చుకోవాల్సిన ఎన్నో గుణాలు ఉన్నాయి. మనందరము ఒకప్పుడు బాలలమే, అంటే మనలో కూడా ఆ గుణాలు ఉండేవి. కానీ కాలక్రమంలో వాటిని కోల్పోయాము. ఆధ్యాత్మిక సాధకులుగా మనం తిరిగి నేర్చుకోవాల్సిన గుణాలు బాలల నుండి ఎన్నో ఉన్నాయి. మొట్టమొదటిగా సరళత. ఈ సరళత పిల్లలకి గొప్ప ఆస్తి. మనం పిల్లల్ని ఇష్టపడ్డామంటే వారిలో ఈ సరళత లేదా కల్లాకపటం లేని స్వభావాన్ని చూసి వయసు పెరిగే కొద్దీ ఈ సరళతని కోల్పోతూ ఉంటాం. చాలా తక్కువ మందే ఆ సరళతని నిలుపుకోగలుగుతారు. అటువంటి వారు మాత్రమే ఆధ్యాత్మికంగా పురోగమించగలుగుతారు.
శ్రీరామకృష్ణులు అంటారు, జన్మ జన్మల సుకృత ఫలితంగా మాత్రమే ఈ సరళత కలుగుతుంది. ఈ సరళత లేకుంటే భగవంతునిపై భక్తి విశ్వాసాలు పెరుగవు. తపస్సు ద్వారా భగవంతుని ప్రేమించడం ద్వారా మనలోని కల్మషాలు పోయి మళ్ళీ ఆ సరళతను పొందాలి. ఇక రెండవది వ్యాకులత. బాలానాం రోదనం బలం అంటారు. చిన్నపిల్లలు ఏడ్చి మరీ కావాల్సినవన్నీ సాధించుకుంటారు. శ్రీరామకృష్ణులు అంటారు కదా, పాపాయి బొమ్మలతో ఆడుకున్నంతసేపు అమ్మ ఇంట్లో పనులు చేసుకుంటుంది. ఆ బొమ్మలన్నీ పక్కన పడేసి అమ్మా అని ఒక్కసారి ఏడుపు లంకించిందంటే అమ్మ పొయ్యి మీద ఉడుకుతున్న గిన్నెను పక్కకి దింపి పాపాయిని ఎత్తుకు తిప్పుతుంది. అటువంటి వ్యాకులత ఉన్నప్పుడే భగవంతుడు మనకి భక్తినిస్తాడు, దర్శనమిస్తాడు అని. పిల్లలు ఏడుస్తూ ఉంటే మనకు ఈ వ్యాకులత అన్నది గుర్తుకు రావాలి. తర్వాత నిర్లిప్తత. పిల్లల్లో కొట్టొచ్చినట్లు కనబడే మరొక గుణం నిర్లిప్తత. శ్రీరామకృష్ణులు అంటారు, పిల్లవాడు ఎంతో ఇష్టంగా ఇసుకతో ఇల్లు కడతాడు, కాసేపు అయ్యాక నవ్వుతూ దాన్ని తన్ని వెళ్ళిపోతాడు, మళ్ళీ బొమ్మలతో ఆడుకుంటుంటాడు. ఆ బొమ్మను నాకు ఇస్తావా అంటే నేను ఇవ్వను, మా మావయ్య నాకు ఇచ్చాడు అంటాడు. అదే కాసేపు అయ్యాక దారిని పోయే వ్యక్తిని పిలిచి మరీ ఆ బొమ్మని ఇచ్చేస్తాడు. మనకు జీవితంలో ఎన్నో కష్టాలు దుఃఖాలు కలుగుతుంటాయి. దీనికి కారణం ఏంటంటే మనం అన్ని అన్నింటినీ అంటి పెట్టుకుని ఉంటాము. ఈ నిర్లిప్తత అన్నది లేకపోవడం. మనకి తెలుసు జీవితం అశాశ్వతమని, అయినా దేన్ని వదలలేము. ఈ నిర్లిప్తత బాలల నుండి మనం నేర్వదగ్గ గొప్ప గుణం. ఇక మరొక గుణం సత్యసంధత. పిల్లలు చూస్తుంటాం కదా, ఉన్నదున్నట్లు మాట్లాడతారు. అబద్ధాలు చెప్పడం, కల్పించి చెప్పడం వారికి తెలీదు. నాన్న ఇంట్లో లేడు అని అప్పుల వాళ్ళకి చెప్పమని అమ్మ చెప్తే ఏమంటాడు పిల్లాడు? మా నాన్న ఇంట్లో లేడని మా అమ్మ చెప్పమంది అని. అయితే వయసుతో పాటు మనకి అలవడే దుర్గుణం ఏంటి అంటే, అవసరానికి ఒక్కొక్క అబద్ధం చెప్తూ ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మరొక అబద్ధం చెప్పున సత్యానికి దూరమైపోతూ ఉంటాం. శ్రీరామకృష్ణులు అంటారు కదా, కలియుగంలో సత్యసంధతకు త సమానమైన తపస్సు లేదు. కనుక పిల్లల నుండి మనం సత్యసంధతను నేర్చుకోవాలి. తర్వాత బాలల నుండి నేర్వదగ్గ మరొక చక్కటి గుణం సంతృప్తి, సంతోషం. బాలలు చూస్తుంటాం అల్ప సంతుష్టులు, వారికి ప్రతి చిన్న విషయం ఆనందాన్ని కలిగిస్తుంది. శారదాదేవి అంటారు, సంతృప్తితో సమానమైన సంపద లేదు అని. పెద్దవారం అయ్యే కొద్దీ కోరికలకి అంతు లేకుండా పోతుంది కనుక మనకి సంతృప్తి ఉండదు. వివేక చూడమని సాధువుల్ని ఉద్దేశిస్తూ అంటుంది, నిర్ధనోపి సదాతుష్ట.
చేతిలో చిల్లిగవ్వలేకపోయినా కూడా ముఖంలో పరమానందం. ఇది ఎలా సాధ్యమవుతుంది? సంతృప్తి ఉన్నప్పుడే ఆనందం ఉంటుంది. లేకుంటే కోట్ల ఆస్తి ఉన్న ముఖంలో చిరునవ్వు కనబడదు. కనుక దొరికిన దాంతో సంతృప్తి పడడం మనం బాలల నుండి నేర్వదగ్గ ఒక చక్కటి గుణం. ఆధ్యాత్మిక సాధకులకి కావలసిన మరొక గుణం బాలలలో మనకి కనిపించేది చురుకుదనం. పిల్లలు ఎప్పుడూ ఖాళీగా బద్ధకంగా కూర్చోవడం మనం చూడం, ఏదో ఒక పని చురుగ్గా చేస్తుంటారు. ఆధ్యాత్మిక సాధకులు కూడా ఎప్పుడూ ధ్యానం, పఠనం లేదా పనిలో నిమగ్నమై ఉండాలి. అంతేకాని బద్ధకంగా నిద్రపోతుండకూడదు, లేదా పిచ్చపట్టి మాట్లాడుతూ సమయాన్ని వ్యర్థం చేయకూడదు. ఈ విధంగా పిల్లల్లో సాధకులు అన్నవారు నేర్వదగ్గ గుణాలు ఎన్నో ఉంటాయి. శ్రీరామకృష్ణులు అంటారు, పరమహంసలు ఎప్పుడు నాలుగైదు సంవత్సరాల పిల్లలను తమ దగ్గర ఉంచుకుంటారు. ఆ పసిపిల్లల ఆనందం చూడగానే వారికి భావోద్దీపన కలుగుతుంది, ఆత్మానందం గుర్తుకు వస్తుంది అని. అందుకే మనం అవధూత కూడా అనడం చూసాము, నమే మానాపమానౌస్తౌ న చింతా గేహపుత్రిణాం ఆత్మక్రీడ ఆత్మరతి విచరామీహ బాలవత్. పాపాయి ఏమాత్రం చింత లేకుండా, ఏ ద్వంద్వాలు లేకుండా ఆనందిస్తుంటుంది. అదేవిధంగా నేను కూడా సుఖదుఖాలు, లాభాలాభాలు, మానవమానాలు మానవమానాలు అనే ద్వంద్వాలు లేకుండా ఈ పసి పాప వలె ఆత్మానందాన్ని అనుభవిస్తాను అన్నాడు. మనం కూడా పసి పిల్లల్ని చూసినప్పుడల్లా ఈ గుణాలని గుర్తుకు తెచ్చుకుందాం. మనం కూడా మర్చిపోయిన వాటిని, కోల్పోయిన ఈ చక్కటి సద్గుణాలను తిరిగి అలవర్చుకునేందుకు ప్రయత్నిద్దాం.